Hi friends, welcome to Gyanasri Telugu vlogs. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి బీరువాలో ఎలాంటి వస్తువులు పెట్టకూడదు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బీరువాలో పెట్టకూడని వస్తువులు. ఇవి ఉంచితే దారిద్ర్యం మరియు కలహాలు, మనశ్శాంతి నష్టం జరుగుతాయంటారు. మన ఇంట్లో బీరువా అనేది కేవలం బట్టలు, డాక్యుమెంట్స్ పెట్టే స్థలం కాదు. వాస్తుశాస్త్రం ప్రకారం బీరువా మన ఇంటి లక్ష్మీ స్థానం. అందుకే అక్కడ పెట్టే ప్రతి వస్తువు మన డబ్బు, ఆరోగ్యం, సంబంధాలపై ప్రభావం చూపుతుందట. కానీ చాలామంది తెలియక కొన్ని ప్రమాదకరమైన వస్తువులు బీరువాలో పెడతారు. అవి ఏంటో ఇప్పుడు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, పాత చినిగిన బట్టలు, అలాగే చిరిగిపోయిన బట్టలు, మసకబారిన దుస్తులు బీరువాలో ఉంచితే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, అలాగే డబ్బు నిలవకపోవడం, అనవసరమైన ఖర్చులు పెరగడం జరుగుతాయని వాస్తుశాస్త్రం చెబుతోంది. దీనివల్ల ఉపయోగం ఉపయోగం లేని బట్టలు ఉంటే దానం చేయండి లేదా తొలగించండి, ఎవరికైనా ఇచ్చేయండి. అంతేగాని బీరువాలో మాత్రం పెట్టొద్దు. రెండవది, విరిగిన గాజు. విరిగిన గాజు మరియు అద్దాలు. బీరువాలో పగిలిన అద్దాలు లేదా గాజు వస్తువులు ఉంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మాటల తగాదాలు, మనశ్శాంతి లేకపోవడం వస్తాయంట. ఇవి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయి. అలాగే మూడవది, పాత బిల్లులు. మనకు అవసరం లేని బిల్లులు కూడా పెట్టుకుంటారు. పాత బిల్లులు, అలాగే రసీదులు, డూప్లికేట్ పేపర్లు, పాత కరెంటు బిల్లులు, ఫోన్ బిల్లులు, పాత బ్యాంక్ స్లిప్స్ బీరువాలో ఉంటే అప్పులు పెరగడం, డబ్బు చేతిలో నిలవకపోవడం, అకస్మాత్తుగా ఖర్చులు రావడం అలాంటివి జరుగుతాయట. అలాగే అవసరం లేనివి ఫైళ్ళలో పెట్టి వేరే చోట ఉంచాలి, లేదంటే పడేయాలి మనకు అనవసరమైనవి. నాలుగవది ఏంటో చూద్దాం. చెడిపోయిన అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు, పనిచేయని మొబైల్స్, పాత రిమోట్లు, పగిలిన వాచ్లు బీరువాలో ఉంటే పనులు ఆగిపోవడం, ప్రయత్నాలు ఫలించకపోవడం, అవకాశాలు చేజారిపోవడం జరుగుతాయని చెబుతారు. ఐదవది ఏంటో తెలుసుకుందాం. ఐదవది మందులు, అంటే మెడిసిన్, మనం వేసుకునే మాత్రలు. బీరువా లక్ష్మీ స్థానం కాబట్టి అక్కడ మందులు ఉంచితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం బలహీనపడటం, చిన్న చిన్న జబ్బులు తరచుగా రావడం జరుగుతాయట. అలాగే మందులకు వేరే బాక్స్ ఉంచుకోవాలి. ఆరవది, తాళాలు, కీస్ గుచ్చిపెట్టడం. బీరువాలో తాళాలు వేలాడదీయడం లేదా గుచ్చిపెట్టడం చేయడం వలన డబ్బు ఆగిపోవడం, అప్పుల సమస్యలు, అవకాశాలు బ్లాక్ కావడం జరుగుతాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. ఏడవది, దేవుళ్ళ విగ్రహాలు పాతవి, పగిలినవి లేదా పగిలిన విగ్రహాలు, రంగు పోయిన పాత దేవుని ఫోటోలు బీరువాలో ఉంచితే భక్తి ఫలితం తగ్గిపోతుంది. అలాగే మనసు అశాంతిగా మారడం ఉంటుంది, జరుగుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ జరుగుతాయంట. ఎనిమిదవది, ఇతరుల బట్టలు ఎక్కువగా మన బీరువాలో ఎక్కువగా ఇతర బట్టలు ఉంటే మన అదృష్టం మన చేతుల్లోనే ఉండకపోవడం. అలాగే నిర్ణయాల్లో గందరగోళం గందరగోళంగా ఉంటుంది. మన శక్తి తగ్గిపోతుంది. మన శక్తి తగ్గిపోవడం జరుగుతుందని శాస్త్రం చెబుతున్నారు. తొమ్మిదవది, మసకబారిన నోట్ల కట్టలు, చినిగిన మసకబారిన నోట్లు బీరువాలో పెట్టడం. ఇవి చేస్తే కనుక డబ్బు నిలవకుండా పోవడం లేదా ఆదాయం తగ్గిపోవడం, అప్పులు రావడం వంటి సమస్యలు తెస్తాయంట. పదవది, క్లీన్గా లేకపోవడం. బీరువా అనేది నీట్గా లేకపోయినా, బీరువాలో దుమ్ము, చెత్త చెదలు ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని సా వాస్తు శాస్త్రం చెబుతోంది. ప్రతి శుక్రవారం శుభ్రం చేయడం చాలా మంచిది. అలాగే చివరిగా ముఖ్యమైన మాట, మీ బీరువా మీ ఇంట్లోని లక్ష్మీ తలుపు. అది ఎంత శుభ్రంగా పాజిటివ్గా ఉంటే అంత డబ్బు నిలుస్తుంది. కుటుంబంలో సుఖశాంతులు పెరుగుతాయి. మీ అదృష్టం మీ వైపు తిరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి. అలాగే మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.